పాలన గ్రామసభ నిర్వహించడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. అందులో భాగంగా ఇవాళ ఏ లిస్టు చూసినా కూడా తడకలాగా ఉంది. ఎందుకంటే హౌసింగ్ లిస్ట్ అయినా కూడా హౌసింగ్ పేర్లు అసలు నిర్ధారణ చేయవలసింది ఏది నిర్ధారణ చేయకుండా అట్టిగా ఏదో తొబ్బాదోలి లిస్ట్ అవుట్ చేసి మూడు వందల అరవై పేర్లు అని లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్ట్ అవుట్లో అసలు మా ఊరికి ఎన్ని సెలెక్ట్ చేసింది అనేది కూడా గ్రామ సభలో అధికారులు చెప్పలేకపోయినరు. అదేవిధంగా మనకు రైతు భరోసా రైతు భరోసా అనేది ఈ సంవత్సరం ఇరవై ఏడు నుంచి ఆ ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ఇచ్చినా కూడా మొదటి నుంచి ఆల్రెడీ ఈ రెండు సంవత్సరాల నుంచి కొత్త కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, వాళ్ళ కొడుకులకు బిడ్డల ఇప్పుడు రేషన్ కార్డులు అంటారు. రేషన్ కార్డు రేషన్ కార్డులో కూడా సరైన ఎవరి కూడా సరైనవి కూడా పేర్లు లేకుండా, అసలు అవుట్ లేకుండా, కరెక్ట్ అయిన నిర్ధారణ చేయకుండా వట్టిగా కాగితాలు లెక్క ఆడ చదివి వినిపించడం తప్ప అసలు ఫైనల్ లిస్టే చేయలేదు.
పన్నెండు వందల రూపాయలకు పెంచడం జరిగినది. వ్యవసాయ ఉద్యోగ లబ్ధిదారులకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి అందించడానికి నిర్ణయించబడినది.
ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాము.
వ్యవసాయ రంగంలో వారి భూములకి సహాయం వర్తించరు.
అదేవిధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఏదైనా కూడా ఎలక్షన్లు వచ్చినాయని ఎలక్షన్ల ముందు పెట్టు ఏదో వాళ్ళ లిస్టు మనకు వచ్చింది.
పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. కొత్త రేషన్ కార్డు ప్రస్తుతం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము.
కమ్మ మన హుజురాబాద్ నియోజకవర్గంలో మూడు మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తే కనీసానికి మూడు వందల యాభై ఇండ్లు చల్లూరుకి ఏదో ఏ విధంగా ఇస్తారని నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను.
మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము.
మీరు ఎన్ని ఇస్తారు అనేది ఇప్పుడు ఫైనల్లో చెప్తే బాగుంటూ ఉండే. ప్రజలందరూ నిరుత్సాహపడ్డారు. ఎందుకంటే మాకు రేషన్ కార్డు వచ్చిందని వచ్చిర్రు, మాకు ఇల్లు వచ్చిందని వచ్చిర్రు, మాకు రైతు భరోసా వచ్చిందని వచ్చిర్రు.
అంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు వివరించుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడుతుంది.
ఎవరికి కూడా నిరుత్సాహంగా వెనుకగా తిరిగిపోయారు తప్ప ఏమి కూడా ఇది ప్రజాపాలన అతి విధవ పాలన అని నేను ముఖంగా చెప్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన గ్రామ సభల ద్వారా ప్రజల సమయం వృధా చేయడమే కాకుండా ఎలాంటి ప్రతిఫలం లేకుండా చేస్తున్నాయి. నామకే వాస్తుగా తూతూ మంత్రంగా చేస్తున్నాయి. గత ప్రభుత్వం అలానే సమయపాలన దాటవేసుకుంటూ రైతులను కానీ ప్రజలను మోసం చేస్తే, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలానే రైతులను తప్పుదో పట్టిస్తూ మోసం చేస్తున్న ప్రజలను కూడా. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తే కనీసం ఒక గ్రామానికి ఇరవై నుంచి ఇరవై ఐదు ఇండ్లు వస్తాయి కావచ్చు. అందులో మా చల్లూరు గ్రామం మూడు వందల యాభై మంది ఇండ్లు వచ్చినట్టుగా లిస్ట్ అవుట్ చేసిర్రు. అందులో ఇరవై ఒక్క మందికి వస్తాయని స్థానిక శాసనసభ్యులు అంటున్నారు. కానీ ఈ మూడు వందల యాభై మంది ఎలిజిబిలిటీ లిస్ట్ అని ఎందుకు చెప్తుంది? కేవలం స్థానిక రాబోయే స్థానిక సంస్థల్లో మేము ఇండ్లు ఇస్తున్నాం, మేము రైతు భరోసా ఇస్తున్నాం, మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పడానికి కోసం డబ్బా కొట్టుకోవడానికే అధికార పార్టీ ఇవన్నీ పనికి మాలిన చర్యలు చేస్తూ ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నది. అధిక స్థానిక శాసనసభ్యులు కూడా నేను అది చేసిన ఇది చేసిన అంటున్నాడు. మొన్నటిదాకా వాళ్ళ పార్టీ అధికారంలో ఉండే కనీసం మా మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ ఇక్కడ కనీసం గ్రామ పంచాయతీ భవనం నిర్మించడానికి ఎలాంటి సుముఖత చూపలేదు. ఇవాళ నేను అది చేస్తా ఇది చేస్తా అని అన్నాడు. మొన్న ఎలక్షన్ ముందర కూడా చల్ల చల్లూరును మండలం చేస్తా అని హామీ ఇచ్చిండు. ఆ హామీ కూడా అటే పోయింది. తర్వాత నేను గెలిస్తే మా ప్రభుత్వం వచ్చినా రాకున్నా కూడా సంవత్సరానికి రెండు వందల కోట్లు తెస్తా అని చెప్పిండు అభివృద్ధికి. సంవత్సరం అయిపోయింది. మరి ఎమ్మెల్యే గారు మీ రెండు వందల కోట్లు ఏమైనాయని మేము భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతున్నాం. కేవలం గత టీఆర్ఎస్ కానీ ప్రస్తుత కాంగ్రెస్ కానీ రెండు పార్టీలు చూస్తే దొండు దొండే. వాళ్ళ వ్యక్తిగత సంపాదన తప్ప ప్రజల అభివృద్ధి కానీ గ్రామాల అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదు. అధికారులను కూడా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు కనుక లోపల లబ్ధిదారులు ఎంపిక చేయకుండా మళ్ళీ గ్రామ సభల ద్వారానే.